ఆ పవర్ చేతిదా లేక కుర్చీదా? సీఎం పవర్ కుర్చీలో ఉన్నట్టు ఆ ఆనంద్ బాలీగాడి పవర్ అంతా డబ్బులో ఉంది. ఆ డబ్బు మనం కొట్టేస్తే ఆడి పవర్ అంతా మనకి ట్రాన్స్ఫర్ అవుతుంది. డబ్బు, తుపాకీ ఈ రెండు ఎవ్వడికి సొంతం కాదు. ఆ టైంకి ఎవడి చేతిలో ఉంటే ఆడికే ఉపయోగం. ఆనంద్ బాలికి వరదరాజులు అనే బాస్ ఉండేవాడు. ఆనంద్ బాలి రిస్క్ చేసి ఆడిని వేసేసాడు. హవాలా కింగ్ అయ్యాడు. లేదంటే ఇంకా కిరాయి గుండగానే మిగిలిపోయేవాడు. ఇప్పుడు నీ పైన ఆనంద్ బాలి ఉన్నాడు. కింగ్ అవుతావా, కిందే ఉండిపోతావా?